2023లో anushka Shetty Miss Shetty Mister Polishetty సినిమాతో విజయాన్ని అందుకున్నారు. కానీ బాహుబలి తర్వాత ఆమె సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చారు. ఘాటి సినిమా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో రూపొందుతోంది. ఇది 15 ఏళ్ల తర్వాత క్రిష్ అనుష్క జోడీతో వస్తోంది. ఈ చిత్రంలో అనుష్క పవర్ఫుల్ పాత్రలో నటించబోతున్నారు మరియు విక్రమ్ ప్రభు కూడా కీలక పాత్రలో ఉన్నారు. అయితే ఏప్రిల్ 18న విడుదల చేయనున్న ఈ సినిమాపై ప్రమోషన్లు లేకపోవడం వాయిదా విషయంపై రూమర్లు పెంచాయి. క్రిష్ సినిమాలు యూజువల్గా రిచ్గా ఉండే సాధారణంగా ఈ సినిమాతో ఆయన హిట్ అందుకోవాలని భావిస్తున్నారు. హరిహర వీరమల్లు ఆలస్యం అవ్వడం కారణంగా ఈ ప్రాజెక్ట్ ప్రారంభించారు. ఈ సినిమా ప్రమోషన్లు ఎప్పుడు మొదలవుతాయో అనేది ఆసక్తికరంగా మారింది.